ఈరోజు రాష్ట్రంలో చూస్తున్నటువంటి పరిస్థితులు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈరోజు చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వారు ఆ రోజున విద్యా వైద్యం మీద వారు చేసినటువంటి సంచలనమైన నిర్ణయాలు ఈరోజు నిర్వీర్యమయ్యేటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. అంటే వారు గత ప్రభుత్వంలో వారు 17 మెడికల్ కాలేజీలు ఇస్తే 5 మెడికల్ కాలేజీలు కంప్లీట్ అయ్యి ఈ రోజున వాటిలో పిల్లలందరూ చదువుతూ ఉన్నారు. ముఖ్యంగా చూస్తే ఓ 2 మెడికల్ కాలేజ్ జస్ట్ ఇన్కంప్లీట్ పొజిషన్లో ఉన్నటువంటి దాంట్లోని ఆ రోజున పులివెందుల్లో 50 మెడికల్ కాలేజ్ సీట్స్ ఇస్తే నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళ ద్వారా లెటర్ రాసి ఆ రోజున వచ్చినటువంటి పిల్లలకు కూడా ఆ రోజు వాళ్ళ అన్యాయం చేసినటువంటి ఈ ప్రభుత్వం. ముఖ్యంగా చూస్తే ఈరోజు రాష్ట్రంలో ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల వారికి వైద్యం అందేటువంటి పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాం, అందినటువంటి పరిస్థితి. ఈ రోజున చూస్తే ముఖ్యంగా ఆరోగ్యశ్రీ అనేటువంటిది నిర్వీర్యమైనటువంటి పరిస్థితి ఈ రోజున. ఈరోజు చూస్తే మళ్ళీ ఈ రోజున రాష్ట్రంలో ఆరోగ్యశ్రీని ఈరోజు మరి ఈరోజు డాక్టర్స్ అందరూ కూడా మళ్ళీ స్ట్రైక్లోకి, నర్సింగ్ హోమ్స్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈరోజు మళ్ళీ వాళ్ళు నోటీస్ ఇవ్వడం జరుగుతూ ఉంది. అంటే గత ప్రభుత్వము ఎప్పుడు కూడా ఆరోగ్యశ్రీని వారు ఎప్పుడు కూడా బిల్స్ పే చేయకుండా పరిస్థితి లేదు. ఈరోజు చూస్తూ ఉంటే ఈ 15 నెలల్లోనే 3 సార్లు నోటీస్ ఇవ్వడం జరుగుతూ ఉంది. అంటే ఈరోజు ఆరోగ్యశ్రీ గత ప్రభుత్వంలో 5 లక్షల నుంచి 25 లక్షల రూపాయల వరకు ఈవెన్ రోబోటిక్ సర్జరీ చేయడానికి కూడా ఆ రోజున మనం ఆరోగ్యశ్రీ ద్వారా రావడం జరిగింది. అంతేకాకుండా ఆరోగ్య ఆసరాని ఎవరైతే మేజర్ సర్జరీ చేసుకున్నారో వారి రోజుకు 250 రూపాయల ప్రకారం వారి కోలుకునేంత వరకు కూడా ఇవ్వటం జరిగింది. మరి ఈ రోజున చూస్తే ఈ ప్రభుత్వం, ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఈ రోజున వీళ్ళు బీమా పరిధిలోకి తీసుకురావడం జరుగుతూ ఉంది. అంటే ఆ ప్రీమియం చెల్లిస్తే మాత్రమే ఈరోజు వీళ్లకు ఆరోగ్యశ్రీ వచ్చేటువంటి పరిస్థితి. అంటే ఈ ప్రభుత్వాన్ని మనం ఖచ్చితంగా నడుము వంచాల్సినటువంటి ఆవశ్యకత ఎంత అయింది. రాబోయే రోజుల్లో కూడా ప్రజలందరూ కూడా వీటికి ఉద్యమ బాటలో ఉండి మనం ఈ 17 మెడికల్ కాలేజీలలో ఉన్నటువంటి మెడికల్ కాలేజ్ సీట్లు సాధించుకోవాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాం.
సార్ ఒకటి సార్, పీపీపీ పద్ధతి వల్ల ప్రజలు ఏ విధంగా నష్టపోతారు సార్? కొంచెం ఒక డాక్టర్గా మీరు చెప్పగలరా?
Public private partnership, public private partnership అన్నప్పుడు చిన్న ఎగ్జాంపుల్ మీకు ఈరోజు చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి మెడికల్ కాలేజ్ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో అపోలో వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. అంటే కంటికి కనిపినట్టుగా ఈరోజు కనిపిస్తూ ఉంది. ఈ రాష్ట్రంలో 2015లో వారు అపోలో వారికి అప్పచెప్పి 2017లో 33 సంవత్సరాలు లీజుకు ఇవ్వడం జరుగుతూ ఉంది. అంటే nothing but this is an private hospital. అంతకన్నా క్లియర్గా ఎవిడెన్స్ ఏముంది? గత ప్రభుత్వంలో వారు ఇచ్చింది మరి ఈరోజు మరీ చేయబోతున్నారు. అంటే వారికి ఎవరైతే ఉన్నారో వారి లబ్ధిదారులు లేదా వారికి చేయూత ఇచ్చినటువంటి వారికి మరీ అప్పచెప్పడం జరుగుతూ ఉంది ఈ 12 మెడికల్ కాలేజ్.
బట్ ఆరోగ్యశ్రీ మళ్ళీ సీఎం రిలీఫ్ ఫండ్ ఉన్నాయి సార్, వాటి వల్ల కూడా ప్రజలకు మేలు జరుగుతూ ఉంది సార్.
ఇప్పుడు ఆరోగ్యశ్రీ అనేటువంటిది ఎక్కడ నిర్వీర్యం చేసేసారు కదా. ఈ రోజున మరి బీమా అనేది బీమా ప్రతి ఒక్కరు కట్టుకోగలరు. ఈరోజు 1,00,000 రూపాయలకు 10 రూపాయలు కడితే ఈరోజు బీమా వస్తుంది. వీరు ఇచ్చేది ఏముంది నీకు? 25 లక్షల రూపాయలు ఆ రోజు రోబోటిక్ సర్జరీకి ఇచ్చేటువంటి ఆ రోజులు ఈ రోజులు కంపారిజన్ చేసుకుంటే మనకు క్లియర్గా తెలుస్తూ ఉంది.
Okay sir.